అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి నవంబర్ ఇరవై ఏడు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిథున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏముండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారు అండి. మీరు సంప్రదిస్తున్న phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతాలు ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పను. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఈ రాశి వారి గురించి చూసినట్లయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అని చెప్పుకోవాలండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ఆధారంగా గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి అంటే వీరికి బాగా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఏంటంటే నుండి వీరి జీవితాన్ని మలుపు తిప్పేటువంటి రోజుగా చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు చేసినటువంటి పనుల వల్ల కూడా మీకు అఖండమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. రేపటి రోజున మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే సాధించబోతున్నారని చెప్పుకోవాలి. అది ఎలాగా, అసలు ఏం చేయబోతున్నారు, అలాగే ఏ విషయంలో రేపటి రోజు మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారు పూర్తి అంశాలు కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే ముందుగా ఈ రాశి వారి గుణగణాలు, మనస్తత్వ విషయానికి వస్తే కనుక చాలా మంచి మనుషులండి. అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి గొప్ప తెలివితేటలు ఉన్నాయి. అలాగే వీరి మాట తీరు అనేది ఎలా ఉంటుందంటే చాలా కరెక్ట్గా మాట్లాడతారు. అలాగే లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణం కలిగి ఉంటారు. అలాగే ఇక వీరికి ఏంటంటే నాయకత్వ లక్షణాలు అనేవి మొదటి నుండే పుష్కలంగా ఉంటాయన్నమాట. వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా ఒక ఒక మాట చెప్పారనుకోండి, ఎదుటివారు ఆ మాటని యాక్సెస్ చేస్తారనమాట. ఖచ్చితంగా విని తీరుతారు. ఎందుకంటే వీరు చెప్పేటువంటి మాట అనేది అలా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. అలాగే వీరి కళ్ళల్లో భయం అనేది కూడా అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. ఇక వీరు ఎదుటివారికి ఎప్పుడు కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు అనుకోరు. అంటే ఫలానా వ్యక్తితో కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామనేటువంటి దౌరాలోచనతో అస్సలు ఉండరు. అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలనేటువంటి చెప్పేసి భగవంతుని ఎప్పుడు కూడా వేడుకుంటూ ఉంటారు.
అంతేకాకుండా చాలా డిఫరెంట్గా ఆలోచించేటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొదటి స్థానం అని చెప్పుకోవాలండి. కాబట్టి ఏంటంటే మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది కూడా ఎక్కువగానే కలగబోతుంది. అలాగే మీ జీవితంలో కష్టాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు నిజంగా చెప్పాలంటే చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలు అనుభవించారు, పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా తేలిగ్గా మీ చేతికై దొరకలేదు. ఇలా మీరు చాలా కష్టపడి సాధించుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే ఒక చిన్న పిల్లవాళ్ళ కనుక ఒక చాక్లెట్ కావాలని చెప్పి తల్లిదండ్రులు అడిగినప్పుడు వాళ్ళు చాక్లెట్ ఇవ్వకపోతే ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తూ నాకు చాక్లెట్ కావాలని చెప్పి ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో, అలాగే ఇప్పుడు కూడా మీరు కష్టపడి బాగా మీరు కోరుకున్నది ఎలాగైనా సాధించుకోవాలి. అలాగే మీకు కావాల్సింది ఏ విధంగా అయితే దొరకడం లేదో, మీరు భగవంతుని ఎంత గింజుకున్నా కూడా మాకు అది కావాలి ఇది కావాలి మేము ఇది చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. అయితే ఆ నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎంత పట్టుదలతో ఏ విధంగా ఉన్నా కానీ క్రమశిక్షణతో ఉన్నప్పుడు కూడా కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది కొంచెం కరువుగా కనిపిస్తుంది. అయితే రేపటి రోజున పూర్తిగా చాలా విభిన్నమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. రేపటి రోజున చాలా అన్ని విషయాలు కూడా ఈజీగా అన్నీ మీకు దొరికేస్తాయి. అంటే వాటి డబ్బు కావచ్చు, లేదంటే అవకాశాలు కావచ్చు, ఇలా అన్ని రకాల కూడా ఏంటంటే మీకు అన్ని ఈజీగా రేపటి రోజు మీరు ఎర్న్ చేసుకుంటారు. అలాగే మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఆ ఆర్థికపరమైనటువంటి సమస్య నుండి మీరు బయటపడేటువంటి యోగం అయితే రేపటి రోజు ఉంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే రేపటి రోజున మీ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, ఆశీస్సులు అనేవి మీకు రేపటి రోజు పుష్కలంగా లభించబోతున్నాయి. అంటే వారు ఏదైనా కానీ అలాగే వారి ఆశీర్వచనాలు కాలు, అలాగే వారు ఇచ్చేటువంటి సలహాలు రేపటి రోజు మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే మీ కష్టాన్ని చూసి ప్రతిఫలం రేపటి రోజు దక్కించుకోబోతున్నారు. అలాగే తల్లిదండ్రుల యొక్క సపోర్టు, సన్నిహితుల యొక్క బాగా విపరీతంగా మీకు కలగబోతుంది. మీరు ఏదైనా కానీ ఒక పని చేసినా, ఆ పని మొదలుపెట్టినా కానీ వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు కూడా అందులో రేపటి రోజు మీకు మంచి విజయాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఇప్పుడు ఉన్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుండో ఇంకో ఇంటి ఇంటికి మారే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, లేదంటే కొత్తగా ఇంటికి మారాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవారు కూడా ఉంటారు కదా. అటువంటి వారికి రాశి వారికి స్థలం మార్పిడి రేపటి రోజు మీకు ఖచ్చితంగా జరగబోతుంది. అలాగే మీకు అదృష్టకరంగా కూడా రేపటి రోజున మారబోతుంది. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకు వాస్తవం అనేది అనుకూలించి అనుకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు దాంట్లో ఆ ప్రత్యేకమైనటువంటి సక్సెస్ అనేది ఆ యొక్క వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి మీకు చాలా శుభవార్తలు రేపటి రోజు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని చాలా రోజుల నుండి వెంటాడుతున్నటువంటి అసంతృప్తి, ఆ అసంతృప్తి కారణాలు ఇప్పుడు మీరు పూర్తిగా సమస్య పోతాయి అన్నమాట.
అంటే ఆ అసంతృప్తి పూర్తిగా పోవాలండి. మీరు తప్పకుండా కొన్ని విషయాలు అయితే పాటించాలి. అదేంటంటే నరఘోష, నరదృష్టి ఇవి కూడా మీకు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒక నరఘోష వలన సైతం నరదృష్టి అనేది ఎంతగా నలరాయి సైతం పగిలిపోతుందో అని చెప్పి అంటూ ఉంటారు కదా పెద్దలు. ఆ అసంతృప్తి అనేది మీకు రేపటి మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తుంది. మనం ఎంతైనా మనుషులైనా కదండి, మనకు కావ మానసిక సమస్యలు ఉంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కష్టాలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏ సమస్య కూడా ఏంటంటే కారణం ఏంటంటే కనుక మన వెనక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగిటివ్గా మనల్ని నెగిటివ్గా కూడి చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిది కూడా పాజిటివ్ జరగాలని చెప్పి ఉండదు, ప్రతిది కూడా నెగిటివ్గా వస్తుందని చెప్పి కారణం కూడా మనం అనుకోకూడదు. అయితే మీరు ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్ళడము, లేదంటే ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండడము, ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో ఈ విధంగా వెంటనే ఆవహించినటువంటి నరఘోష నరదిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు ఏంటంటే స్వామివారి యొక్క అంటే కృపా కటాక్షాలు అనేవి మీ పైన ఎక్కువగా ఉన్నందుకు నరఘోష అనేవి ఏం చేయలేవండి. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్ప తప్పక ధరించండి. అలాగే ఆ విషయాన్ని కూడా తప్పకుండా పాటించండి. మర్చిపోకుండా మీరు నిత్యం కూడా బయటకు వెళ్ళే ముందు నూటిలో కొంచెం సింధూరాన్ని పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఇక ఏదైనా ముఖ్యమైన పనుల మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఒక పసుపు నిమ్మకాయని జేబులో వేసుకొని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ నిమ్మకాయని తీసేసి ఏంటంటే ఇంటి బయటనే ఏదో ఒక కాలువలో పడేసి ఇంటికి వచ్చేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది బయట వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో రావడం వల్ల మంచిది. మీకు కూడా నరదిష్టి నరఘోష అనేవి తాకకుండా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి ప్రతి పెద్ద విషయానికి కూడా మనవారే కదా అని చెప్పి ఎవరితో కూడా చెప్పుకోకండి. ఇది చాలా చాలా మైనస్ పాయింట్ మీకున్నది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా ప్రతిదీ కూడా అందరికి చెప్పుకొని అందరిలో కూడా అవమానపడుతూ ఉన్నారు. అంటే అటు కుటుంబీకులు కానీ లేదంటే ప్రత్యేకించి అనుకున్న వారికి మాత్రం కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు. కానీ మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడు ఉన్నటువంటి లోకం ఉండదండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ అస్సలు లేదు. ఎవరైనా కానీ మీ సమస్యలు తెలుసుకొని మీరేంటి అసలు మీ యొక్క బలం బలహీనతలు ఏంటని తెలుసుకొని మరలా వారే మీ యొక్క కలుసుగా కొంచెం మాట్లాడము, లేదంటే మీ యొక్క బలహీనతలను వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని చులకన చేసినటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరికి కూడా అంత ఈజీగా లొంగకండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అయితే ఈ విషయాలు తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఈ విషయాల్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి. కొన్ని గ్రహాల స్థితిగతుల యొక్క మార్పులు అనేవి మీకు రేపటి రోజు కలవబోతున్నాయి. అంటే ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. వ్యాపారంలో భారీ లాభాలు కూడా పొందుతారు. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే మీకు ఏదైనా ఏదైనా అంటే మీ కుటుంబ సభ్యులు ఏదైనా సోదరి సోదరుల మధ్య ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే అవి కూడా సమస్యపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా రేపటి రోజు మీరు విందు వినోదాల కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే ఈ రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి భవిష్యత్తు కనబడబోతుంది. ఇక రేపటి రోజున ఒక మూల కారణం అని చెప్పుకోవాలండి. కాబట్టి రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి గుడి ఉంటే వెళ్ళి స్వామి వారికి నానబెట్టిన శనగలను మాలగా గుచ్చి ఇవ్వటం వల్ల ఆర్థికంగా మీకున్న సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి.
చక్కగా మీరు రేపటి రోజున మాత్రం ఈ పని చేయడం మాత్రం మర్చిపోకండి. మరి రేపటి రోజు మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. అంటే మీరు ఏదైనా ఒక పనిలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నా అది ఆ దేవుని యొక్క అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా అన్ని రకాలుగా అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక రేపటి రోజు అంతా మీకు హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి ఈ రాశి వారు రేపటి రోజు ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ స్వామి ఆలయం దర్శించడము అద్భుతమైన ప్రయోజనం కలుగుతాయి. మరి ఇంకా అదేవిధంగా రేపటి రోజు మీరు పరమేశ్వరుని యొక్క ఆరాధన కూడా మీ జీవితంలో ఒక శాంతి, ధైర్యం, ఆరోగ్యం మెరుగుపడతాయి. భక్తుల కోరికలు తీరుతాయని చెప్పి పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించేటువంటి భగవంతుని అంటూ ఉంటారు. కాబట్టి మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధిస్తే మీ సంకల్పాలు తప్పకుండా నెరవేరుతాయి. పరమేశ్వరుని అనుగ్రహం వలన ఈ రాశి వారి జీవితంలో మంచి పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు ఎదురయ్యేటువంటి చిన్న చిన్న నష్టాలు కూడా తొలగిపోయేటంటే అవన్నీ కూడా క్రమంగా పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు తప్పకుండా పరమేశ్వరుని ప్రత్యేక అభిషేకం చేయడం వల్ల మీ సమస్యలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి అంటే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడని పనులు, ముఖ్యంగా ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే అద్భుతంగా కలిసి వస్తున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుస్తున్నారు కదండి. రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.